ఇవాళ మనమంతా భూటాన్ గురించి అసలు ఊహించని కొన్ని పిచ్చెక్కించే ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. రెడీనా? Fact number one, no traffic lights. అవును, మీరు విన్నది నిజం. భూటాన్లో ఎక్కడ Traffic Lights కనపడవు. ఎవరైనా ఉంటే అది కేవలం ట్రాఫిక్ పోలీస్ మామ మాత్రమే. వాళ్ళ సిగ్నల్స్తోనే అంతా హ్యాపీగా నడిచిపోతుంది. కూల్ కదా? ఫ్యాక్ట్ నెంబర్ టూ, భూటాన్ను land of the thunder dragon అని పిలుస్తారు. హిమాలయాల్లో తరచుగా పెద్ద ఉరుములు మెరుపులు వస్తాయి. ఆ మెరుపుల డ్రాగన్లని వాళ్ళు నమ్ముతారు. అందుకే వాళ్ళ జెండాపై కూడా డ్రాగన్ బొమ్మ ఉంటుంది. Fact number three, carbon negative. ఇది ప్రపంచంలో ఏకైక కార్బన్ నెగిటివ్ దేశం. అంటే ఇక్కడ చెట్ల నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి పొల్యూషన్ కంటే చాలా చాలా ఎక్కువ. దేశంలో ఏకంగా సెవెంటీ పర్సెంట్ అంతా దట్టమైన అడవే. వాళ్ళ రాజ్యాంగంలో కూడా క్లియర్గా రాసుంది, సిక్స్టీ పర్సెంట్ కంటే భూమి అడవి కిందే ఉండాలి అని. ఎంత గొప్ప విషయం కదా. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, టీవీ లేని దేశం. అవును, మీరు విన్నది నిజమే. ఏకంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఈ దేశంలో టీవీలు కూడా లేవు. టెక్నాలజీకి చాలా దూరంగా ఉండేవాళ్ళు.